ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు లైఫ్ టర్నింగ్ పాయింట్ రాబోతుంది, అది ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి చూస్తే కనుక ఉదయం మీరు లేచే సమయానికే గాలి తేడాగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ లేనట్లుగా ఒక శాంతమైన ఉత్సాహం మీలో ఉంటుంది. కాఫీ కప్పు పట్టుకుని కిటికీ దగ్గర కూర్చుని బయటకు చూస్తుంటే సూర్యుడు తేలికగా చిమ్మిన కాంతి మీ ముఖంపై పడుతుంది. అది ఒక సంకేతం, ఇవాళ నీరోజు అని. మీ మనసులో పాత ఆలోచనలు ఒక్కొక్కటిగా చెదిరిపోతాయి. కొత్త ప్లాన్లు, కొత్త ఆరంభాలు, కొత్త అవకాశాల గురించి మీరు తలుచుకుంటారు. ఇదే టర్నింగ్ పాయింట్ యొక్క మొదటి సంకేతం. ఇక కెరియర్ విషయంలో పెద్ద అవకాశం అయితే మీకు రాబోతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట పది నిమిషాల మధ్యలో మీ ఫోన్లో ఒక కాల్ రావటం కానీ, ఒక మెసేజ్ రావటం కానీ, ఒక ఈమెయిల్ రావటం కానీ, లేదా ఒక ఆకస్మిక సమాచారం రావటం కానీ జరుగుతుంది. దీనివల్ల మీ యొక్క కెరియర్లో ఒక విప్లవాత్మకమైన మార్పు వస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్న వారైతే కనుక మీ బాస్ మిమ్మల్ని పిలిచి ఒక నూతన ప్రాజెక్టు కానీ లేదా హయ్యర్ రోల్ కానీ మీకు ఇవ్వచ్చు. ఇది మొదట హో నాకా అని ఆశ్చర్యంగా అనిపిస్తుంది, కానీ ఇదే మీ యొక్క ఎదుగుదల దిశలో తొలి అడుగు అవుతుంది. ఉద్యోగం వెతుకుతున్న వారికి ఈరోజు మీరు ఎప్పటినుండో ఎదురు చూస్తున్నటువంటి ఎస్ అనే మెయిల్ వస్తుంది. ఏదో చిన్న ఇంటర్వ్యూకి వెళ్ళింది, ఇప్పుడు సెలెక్ట్ అయ్యారు అనే వార్త రావచ్చు. బిజినెస్ చేసేవారికి పాత డీల్స్ విఫలమైనా ఈరోజు ఒక కొత్త వ్యక్తి మీకు పరిచయం అవుతారు. అతనితో కలిసే సంభాషణ మీకు అభివృద్ధికి ద్వారం. చిన్న పెట్టుబడి పెట్టినా దీని ఫలితం చాలా పెద్దదిగా అవుతుంది. ఇక ప్రేమలో ఉన్నవారికి న్యూటర్న్ కనిపిస్తుంది. కుంభరాశి వారికి ఈరోజు ప్రేమ విషయంలో కూడా మలుపు దినమనే చెప్పుకోవాలి. మీరు ఎవరికైనా సరే పాత రోజుల్లో ప్రేమాభిమానాలు చూపించి ఆ సంబంధం ఆగిపోయి ఉంటే కనుక ఈరోజు ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలోకి మళ్లీ అడుగు పెడతారు. ఇది మెసేజ్ ద్వారా కావచ్చు, రోడ్డు మీద అకస్మాత్తుగా ఎదురుపడటం కావచ్చు, లేదా ఒక ఫ్రెండ్ ద్వారా కనెక్షన్ కూడా కావచ్చు. మాట మొదలవుతుంది, నవ్వు పుడుతుంది, హృదయం మళ్లీ పులకరిస్తుంది. ఒకవేళ మీరు సింగిల్గా ఉన్న వ్యక్తులైతే కనుక ఈరోజు మీరు కలిసే ఒక వ్యక్తి భవిష్యత్తులో మీ యొక్క జీవిత భాగస్వామి అయ్యే అవకాశం కూడా ఉంది. ఇది మొదట సాధారణ పరిచయంలా అనిపించినా సరే జ్యోతిష్యం చెబుతుంది ఏంటంటే ఇదే మీ యొక్క టర్నింగ్ పాయింట్ అని. ఇక కుటుంబం ఆర్థిక స్థితిని గమనిస్తే ఇంటి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఉదయం కొద్దిగా అల్లకల్లోలమైన మాటలు రావచ్చు. ఎందుకంటే శుక్రగ్రహం ఈరోజు మీ రాశి పాలకుడైన శనితో యతనమవుతున్నాడు. అంటే భావోద్వేగాలు ఎక్కువవుతాయి. అయితే మీరు కూల్గా స్పందిస్తే ఇంట్లో పరిస్థితి సర్దుకుంటుంది. మధ్యాహ్నం తర్వాత ఒక సీనియర్ వ్యక్తి కానీ లేదా పెద్దవారు కానీ మీకొక మంచి సలహా ఇస్తారు. ఆ సలహా భవిష్యత్తులో మీకు ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. ఇక ధనపరంగా చూస్తే ఒక చిన్న ఖర్చు ఉంటుంది, కానీ అది ఇన్వెస్ట్మెంట్గా మారుతుంది. ఉదాహరణకి ల్యాప్టాప్ కొనటం, ఆన్లైన్ కోర్స్ జాయిన్ అవ్వటం లేదా చిన్న బిజినెస్ ప్రారంభించటం. ఇక ఆరోగ్యం మరియు మానసిక స్థితిని గమనిస్తే ఈరోజు మీ మనసు చాలా ఉత్సాహంగా ఉంటుంది, కానీ కొంచెం ఓవర్ థింకింగ్ ఉంటుంది. ఇది కుంభరాశి వారికి సహజం. మీరు ఆలోచనాత్మకులు కాబట్టి ఈరోజు ఆ ఆలోచనలు మిమ్మల్ని ప్రేరణ వైపు నడిపిస్తాయి, ఆందోళన వైపు కాదు అనే విషయాన్ని గమనించాలి. ఒక గ్లాసుడు నిమ్మరసం తాగండి, కొద్దిగా సంగీతం విని మీ మైండ్ని రిలాక్స్ చేయండి. సాయంత్రం పూట గాలి తగిలే చోట చిన్న వాక్ చేస్తే శరీరం ఫ్రెష్గా మారుతుంది. అయితే ఈరోజు మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలి. ఇది సాధారణమైన రోజు కాదు. మీ పంచాంగం ప్రకారం ఈ రోజు మీ రాశి యొక్క అధిపతి శని గోచార ప్రభావం మార్పవుతుంది. అంటే మీరు గతంలో ఎదుర్కొన్న ఆటంకాలు, ఆపత్తులు ఇవి క్రమంగా తొలగిపోతున్నాయి. ఈరోజు మీరు చేసే ఒక నిర్ణయం, ఒక అవును లేదా లేదు అనే మాట ముందు ఏడు నెలల్లో మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. లైఫ్ టర్నింగ్ పాయింట్ అంటే ఉద్యోగం నుండి బిజినెస్ వైపు అడుగు వేయవచ్చు, స్నేహం నుండి ప్రేమగా మారటం కావచ్చు, విఫలత నుండి విజయానికి దారి కావచ్చు, లేదా అంతర్గతంగా నేను మారాలి అనే సంకల్పం మీకు రావటం కావచ్చు. ఈరోజు ఉదయం లేదా మధ్యాహ్నం మీరు చేసే ఆలోచన చిన్నదైనా సరే అది మీ యొక్క లైఫ్ గేమ్ చేంజర్ అవుతుంది. ఇక సాయంత్రం ఆరు గంటల తర్వాత మీరు గాఢమైన సంతృప్తిని అనుభవిస్తారు. పనులు మీకు అనుకూలంగా మారటం మొదలవుతాయి. చిన్న విజయాలు, మంచి మాటలు, సానుకూల సంఘటనలు ఇవన్నీ మీ చుట్టూ ఉంటాయి. రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీరు నిశ్శబ్దంగా కూర్చుంటే ఒక భావన మీకు వస్తుంది. ఇక నుండి నా జీవితం కొత్త దిశలో సాగుతుందేమో అనే భావన మీకు కలుగుతుంది. అది నిజం కూడా. ఆ శాంతమైన క్షణమే మీ ఆధ్యాత్మిక పునర్జన్మకు ఆరంభం. ఇక ఈరోజు శుక్రవారం కావటంతో దేవీ ఉపాసన ప్రత్యేక ఫలితాన్నిస్తుంది. మీరు సాయంత్రం లక్ష్మీదేవికి దీపం వెలిగిస్తే మీ ఇంటికి సంపద, శాంతి, సంతోషం చేరతాయి. ఒక గులాబీ పువ్వు కాని లేదా చామంతి పువ్వుతో కాని పూజ చేస్తే ఆధ్యాత్మిక శక్తి మీ చుట్టూ పరిభ్రమిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికను చెప్పండి. ఈరోజు చేసిన ప్రార్థన ఆకాశానికి చేరుతుందని గ్రహ శాస్త్రం కూడా చెబుతుంది. అయితే ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఆలోచనలకు ప్రేరణ కలుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట పది నిమిషాల వరకు ఇది లైఫ్ టర్నింగ్ పాయింట్ సమయం. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు శుభవార్తలు వస్తాయి, కొత్త పరిచయాలవుతాయి. రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఆధ్యాత్మిక శాంతి, తృప్తిని మీరు పొందుకుంటారు. ఈరోజు ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే కనుక శనిదేవుడి యొక్క కృపతో మార్పు పాజిటివ్గా ఉంటుంది. ఇక కెరియర్ పరంగా చూస్తే మార్పు, ఎదుగుదల కనిపిస్తున్నాయి. ప్రేమ విషయంలో మళ్లీ కలయిక కానీ లేదా కొత్త పరిచయం కానీ ఉంటుంది. ధనం విషయంలో చూస్తే ఇన్వెస్ట్మెంట్ గా మారే ఖర్చు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా సాధారణ జాగ్రత్తలు చాలు. మానసిక స్థితి చూస్తే ప్రేరణ మరియు ఉత్సాహం మీకు కలుగుతాయి. ఆధ్యాత్మికంగా చూస్తే దేవి ఆశీర్వాదం స్పష్టంగా మీకు కనిపిస్తుంది. ఈరోజు మీ జీవితానికి కొత్త చాప్టర్ ఆరంభమవుతుంది. చిన్న సంఘటన, చిన్న నిర్ణయం లేదా ఒక మాట, దీంతో మీ భవిష్యత్తు దిశ పూర్తిగా మారిపోతుంది. మీరు ఇప్పటివరకు ఎంత కష్టాలు ఎదుర్కొన్నా ఇక నుండి అవి గతంగా మారిపోతాయి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ మీ జీవిత పుటలో బంగారు అక్షరాలతో రాసే రోజనే చెప్పుకోవాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. మీకు తోచినంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.